బీజేపీ ఆ మూడు మేము అట్టు పెట్టుకుంటామంది.
హ్మ్.
వాళ్ళు గుండెలోనూ ఈ మీకు ఇవ్వమని చెప్పింది.
హ్మ్.
తర్వాత ఇద్దరు కొంత కాంప్రమైజ్ అయ్యారు. బీజేపీ ఇప్పుడు హోంశాఖ ఒకటే అట్టు పెట్టుకుంది, రెవెన్యూ శాఖ ఏమో షిండేకి ఇచ్చింది, ఆర్థిక శాఖ ఏమో ఇతనికి ఇచ్చింది అజిత్ పవార్కి.
హ్మ్. ఆ! హ్మ్. అజిత్ పవార్‌కి. హ్మ్.
ఇక్కడ ఇతను అలగడంలో అది కూడా ఒక కారణం. ఆర్థిక శాఖ తను ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, రెవెన్యూ శాఖ అంటే కలెక్ట్ చేసి ఇవ్వడమే, లేదా ఈ పట్టాలు గిట్టాలు ఇట్లాంటివి ఇవ్వటం.
ఆహా! అవును. అవును.
ఆర్థిక శాఖ మనకు కావాల్సిన వాళ్ళకి ఫండింగ్లు ఇచ్చుకోవచ్చు, బిల్లులు క్లియర్ చేస్తే డబ్బులు సంపాదించుకోవచ్చు, దానికోసం ఆశిస్తుండొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే అజిత్ పవార్‌కి ఆర్థిక శాఖ ప్లస్ డిప్యూటీ సీఎమ్మా?
అజిత్ పవార్కి ఆర్థిక శాఖ డిప్యూటీ సీఎం, ఈయనకి రెవెన్యూ శాఖ డిప్యూటీ సీఎం అనమాట.
అదే. అంటే ఇంక ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఇంకా. హ్మ్. హ్మ్. అంటే ఇద్దరికి సమన్యాయం చేసినట్టే ఒక రకంగా.
ముగ్గురు కూడా మంచి తలకు ఒక్కొక్క మంచి శాఖ నట్టు పెట్టుకున్నట్టు.
ఆ!
ఇంకోటి స్పీకర్ బీజేపీ దగ్గర అట్టు పెట్టుకుంది, శాసన మండలిలో స్పీకర్ వీళ్ళకి అప్పచెప్పింది.
అంటే ఫడ్నవీస్. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అది
ముగ్గురిని బుజ్జగించింది. కానీ ఒకటి సార్, భవిష్యత్తులో మహారాష్ట్ర రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తాయి? బీజేపీ ఆ తరహా వ్యూహం రచించడానికి ఎన్నాళ్ళు పడుతుంది అనే చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే అక్కడ ఎన్సీపీ, శివసేన, బీజేపీ, ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ, ఇలా చూసుకున్నప్పుడు ఆ తరహా రాజకీయాలైనా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో చూడగలుగుతామా? ఆ ఛాన్స్ ఉండదా?
మీరు అసలు దాన్ని దీన్ని